నమస్తే, welcome to special interview. Dhoti పంచే సంస్కృతిని విశ్వవ్యాప్తం చేసిన ఘనత ramraj cotton కే దక్కుతుంది. 1983లో తిరుపూరులో మొదలైన ramraj cotton ప్రస్థానం అంచెలంచెలుగా ఎదిగి ప్రపంచవ్యాప్తమైంది. నేత కార్మికుల ఆర్థిక సాధికారతను పెంపొందించడం, సాంప్రదాయ నేత పద్ధతుల్ని సంరక్షించడం అనే కోణంలో kr nagarajan ramraj కాటన్ను ప్రారంభించారు. అంతేకాకుండా ఎన్నో సామాజిక కార్యక్రమాలను నిర్వహిస్తున్నారు. ramraj cotton ప్రస్థానం విస్తరణ గురించి తెలిపేందుకు మనతో ఉన్నారు ఫౌండర్ చైర్మన్ kr nagarajan గారు. వారితో మాట్లాడి వారి ప్రస్థానాన్ని వారి మాటల్లోనే తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్కారం అండి.
వన్స్ అపాన్ ఏ టైం అంటే మెన్కి చాలా కన్ఫ్యూజన్ ఉండేది. ఏదైనా ట్రెడిషనల్ ఫంక్షన్స్కి వెళ్ళాలన్నా, స్పిరిచువల్ ట్రిప్స్కి వెళ్ళాలన్నా చాలా కన్ఫ్యూజన్ ఉండేది. ఇప్పుడు వన్ స్టాప్ సింపుల్గా వచ్చి ramraj cotton ఒక్కసారి షాపింగ్ చేస్తే సరిపోతుంది అనమాట. బట్ ఆ జర్నీ అనేది అంత ఈజీ కాదు. You are the founder chairman. ఒక్కసారి జర్నీ అందరికి ఒకసారి షేర్ చేస్తారా?
తప్పకుండా అండి. ramraj అంటే పంచెలు అందరికి తెలిసినదే, కానీ పంచెలు నేనేం కొత్తగా డిస్కవర్ చేయలేదు. నేను 2000 4000 ముందుగా మీరు ఇది ట్రెడిషనల్గా వచ్చే ఉడుపులే. అడవిలో ఉన్నప్పుడు కల్చర్ రాకముందు ఆకులు వేసుకొని తిరిగినా కూడా ఒక కాటన్లో ఒక దూది నుంచి దారం తీసుకొని తయారు చేసిన ఫస్ట్ ఉడుపు ఈ పంచెలు అనమాట. మళ్ళీ రాక రాక డెవలప్ అయింది. ఇప్పుడు ఇంకా కేరళలో చూసినా ఇంకా లేడీస్ కూడా ఇంకా పంచెలు కట్టి వాళ్ళు ఉంటారు. ఇంకా కేరళలో చూసినా ఇంకా అంత ట్రెడిషనల్ కల్చర్ పంచెలు కట్టుకుని ఉంటారు. రాక లేడీస్ చీరలకు మారినారు, చుడిదార్ మారినారు, బట్ జెంట్స్కి పంచెలు ఉంటుంది. మళ్ళీ మొఘలాయ అని రాజాస్ వచ్చినారు, మళ్ళీ మొఘలాయస్ వచ్చినారు, మళ్ళీ బ్రిటిష్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత బ్రిటిష్ గవర్నమెంట్ వచ్చి మనకు సుందర ఇచ్చి వాళ్ళేమో బ్రిటిష్కి వెళ్ళిపోయినారు. కానీ ఆ కల్చర్ ఇక్కడే ఆగిపోయింది, పంచెలు లేచిపోయింది. అది ramraj ఇప్పుడు తిరిగి తీసుకొచ్చి అది మన కల్చర్ మనం మర్చిపోకూడదని చెప్పి దానికి ఒక వాల్యూ ఇచ్చి తీసుకొచ్చింది అనమాట. సౌత్ ఇండియా, పాన్ ఇండియా, ఇంటర్నేషనల్లో ఎవరైనా పంచెలంటే ramraj అందరికీ తెలిసింది. కానీ దీనికి ఒక 42 ఇయర్స్గా మనం వెనకాల దీనికోసం ఎంత కష్టపడతామంటే అంత కష్టపడి ఇది తీసుకొచ్చినాం. రీటైల్ పార్టీ దగ్గర ఈ కౌంటే లేదు. సౌత్ ఇండియాలో రీటైల్ పార్టీ దగ్గర ఈ పంచెల కౌంటే లేదు. అదే ఎక్కిచ్చేసి దానికి వాళ్ళకు తొందరగా అమ్మే టేబుల్ చేసి వాళ్ళకు లాభం వచ్చే టేబుల్ చేసి వాళ్ళు కలిసి పెట్టేసి మనం మర్చిపోయిన కల్చర్ మన కన్స్యూమర్కు మళ్ళీ తిరిగి వచ్చి కట్టేసి మన కల్చర్ కాపాడుకుంటూ వస్తుంది అనమాట. ఈ మూడు పని సరిగా చేసేది ramraj అనమాట.
టెక్స్టైల్ ఇండస్ట్రీ అనేది పెద్దది. అంటే మీరు ఈ థాట్ వచ్చి ఇప్పుడు మీరు చెప్పిన ప్రాసెస్ అంతా స్టార్ట్ చేసినప్పుడు టెక్స్టైల్ ఇండస్ట్రీ ఎలా ఉండింది, మీ నమ్మకం ఏంటి ఇది వెళ్తుంది అని?
నేను 1977లో చదువు స్కూల్ ఎడ్యుకేషన్ డిస్కంటిన్యూ అయిపోయింది. ఎందుకంటే ఎస్ఎల్సీలో నేను టైప్ రైటింగ్లో మార్క్ లేకుండా అన్ని దాంట్లో మార్క్ పెట్టడం వచ్చింది. టైప్ రైటింగ్లో ఇన్స్టిట్యూట్కి పోయి 15 రూపీస్ కట్టేదానికి డబ్బు లేకుండా అది డిస్కంటిన్యూ అయిపోయింది అనమాట. డిస్కంటిన్యూ అయిపోయిన తర్వాత ఏదో ఒకటి పని చేయాలి కదా. అప్పుడు మా సొంత ఊరు అవినాశి అనమాట. దాని దగ్గర 18 కిలోమీటర్ల తిరుపూర్ ఉంటుంది. అది ఒక టెక్స్టైల్ సిటీ అనమాట. అక్కడ ఒక విజయలక్ష్మి ఖాదీ బండి అని ఒక షాప్లో మార్కెటింగ్ సేల్స్ రిప్రజెంటేటివ్గా పని దొరికింది. దానికి పోయినాం. దానిలో మాకు దొరికిన టెరిటరీ ఏరియా ఏదంటే ఆంధ్రప్రదేశ్, అది Rayalaseema, Chittoor, Anantapuram, Kadapa, Kurnool 4 district market.
Okay.
నెలకు 15 రోజులు మార్కెట్లో పోయి ఆర్డర్ తీసుకోవాలా, కలెక్షన్ తీసుకురావాలా, మళ్ళీ 15 రోజుల్లో షాప్ నుంచి డెస్పాచ్ అకౌంట్స్ అని చేయాలా. నాకు 6 ఇయర్స్గా ఆంధ్రాలో ఉన్న టెక్స్టైల్ బిజినెస్ మ్యాన్ దగ్గర మాట్లాడి వాళ్ళ దగ్గర ఉన్న అనుభవం తీసుకోవడానికి, ప్రొడక్షన్లో మగ్గాల దగ్గర ఉన్న ప్రాబ్లం అండర్స్టాండ్ చేసేదానికి, అడ్మినిస్ట్రేటివ్ బాగా చేసేదానికి, కాలేజీలో పోయి ఎంత చదివా దానికంటే ఎక్కువ అనుభవం మాకు అది 6 ఇయర్స్ దొరికింది. అది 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 మంచి ప్లాట్ఫామ్ మాకు అది దొరికింది కాబట్టి మేము ఇంత దూరం పైకి తీసుకొచ్చేందుకు అవకాశం ఉంటుంది అనమాట. దానిలో ఒక సంభవం ఎట్లంటే, మేము మామూలుగా మన కంపెనీని 15 డేస్ అక్కడ ఉన్నప్పుడు మా చుట్టుపక్కలన్నీ మగ్గాలు ఉంటుంది. సర్వోదయ సంఘం ఎక్కువ. ఇప్పుడు మహాత్మా గాంధీ tamilnadu వచ్చినప్పుడు ఎప్పుడు వచ్చినా తిరుపూర్ వస్తారనమాట.
Okay.
Tiruppur చుట్టుపక్కల మగ్గాలు ఉంటుంది కాబట్టి అక్కడే మహాత్మా గాంధీ సర్వోదయ సంఘం బిగిన్ చేసినప్పుడు హెడ్ ఆఫీస్గా తిరుపూర్ నిర్ణయం చేసినారు. జవహర్లాల్ నెహ్రూ వచ్చి అదని ఓపెన్ చేసినారని చెప్తున్నారు. మహాత్మా గాంధీ అస్థి అక్కడ ఉంటుంది, తిరుపూర్లో ఉంటుంది.
Okay.
మహాత్మా గాంధీ ఈ మన స్వతంత్రానికి కోసం బాగా కష్టపడినారు. దానిలో వాళ్ళు యూజ్ చేసేది 2 టూల్, ఒకటి అహింస, ఇంకొకటి పంచ. 1921లో మదురై వచ్చినప్పుడు ఆయన సౌరాష్ట్ర అదే గుజరాత్ సొఫిస్టికేటెడ్ డ్రెస్ మార్చేసి పంచులకు మార్చేసి ఉత్త పంచుల్లో నెక్స్ట్ రోజులు మీటింగ్లో మాట్లాడతారు. బ్రిటిష్ గవర్నమెంట్ అదిరిపోయింది. దాని తర్వాత ఫారిన్ గుడ్స్ బహిష్కరించి మనం స్వదేశీ పెరగాలని చెప్పినారు కాబట్టి ఆ స్వదేశీ కోసం డెవలప్ చేసినదిలో ఎక్కువ మగ్గాల వాళ్ళు చుట్టుపక్కల ఉన్న వాళ్ళు మా తిరుపూర్ ఏరియా అనమాట.
స్వదేశీ
అందువల్ల బిజినెస్ చుట్టుపక్కల మగ్గాల వాళ్ళు తయారు చేసిన వాళ్ళు దండిగా ఉన్నారు. వాళ్ళు తయారు చేసిన పంచులు సర్టింగ్ పీస్ తీసుకొచ్చి మన షాప్లో వేస్తారు. మా అందరికి టీ వస్తుంది, నీళ్ళు వస్తుంది, మంచి లంచ్ చేస్తాము, ఆయన టీ తాగుతాము, స్నాక్స్ తింటారు, అన్నీ వస్తుంది. కానీ ఆ మగ్గాల వాళ్ళకు ఏమి ఇయ్యరు, కూడా ఇయ్యరు.
ఓకే.
ఊర్లో ఉన్న అందరికి politician, landlord, VIPs, business mans, industrialist వీళ్ళందరూ వైట్ అండ్ వైట్ వాడేదానికి కారణం ఈయనేసే వాళ్ళే. ఆయన సట్టు లేకుండా ఉత్త ఊళ్ళో ఎండలు కూర్చేస్తారు, ఒక మంచిని లేకుండా కూడా ఉంటారు. సాయంత్రం 6 గంటలకు వాళ్ళు పిలిచి ఆ కూలీ ఇస్తారు మా సౌకర్యం. అది ఎంచేది కూడా టైం లేకుండా బస్సు 6 గాలికి అనమాట పరిగెత్తుకుని వెళ్ళిపోతారు.
ఓకే.
ఇది ఒక రోజు రెండు రోజు జరిగేది. ఇదన్నీ చూసినప్పుడు మాకు మనసు చాలా బాధ కలిగింది. ఇది ఇంత కష్టపడుతున్నారు, ఇంత పావర్టీ ఉంటారే, చాలా ఇది ఉంటుందంటే. కానీ నేను అక్కడ సేల్స్ రెపెక్ట్ ఉన్నప్పుడు సౌకర్య దగ్గర పెద్దగా అడిగేదానికి లేదు కదా. ఒక 2 years అది బాగా రిలేషన్షిప్ పెరిగిన తర్వాత మా సౌకర్య దగ్గర అడిగినాము ఒకప్పుడు, ఏమండి మనం 10 ఏళ్ళు పోయి బ్యాంకులో డబ్బు తీసుకొచ్చేసాం, వచ్చినప్పుడు వాళ్ళకి ఇచ్చేసిన వాళ్ళు ఊరికి పోయి పని చేసుకుంటారు కదా, మనం మరి మంచిలు కూడా ఇవ్వడం లేదు, ఎండలు పోయి కూర్చోబెట్టి ఆయన చూసేకి చాలా బాగుంటుంది, ఎందుకు మనం ఇది చేయాలని చెప్పినప్పుడు ఊరుకోండి స్వామి, ఆయనకు డబ్బు ఇచ్చినా మళ్ళీ పక్కన షాప్కి వెళ్ళిపోతారు, నెక్స్ట్ వారం మనకు పీస్ రాదు అంటే వాళ్ళు ఏదో ఒక రూపాయి ఎక్కేసంట మనకు పీస్ రాదు, సాయంత్రం కూర్చోబెట్టి వాళ్ళకి డబ్బు ఇచ్చేసంట బస్సు టైంకి పోయిందంటే ఆయన నేరుగా ఊరికి వెళ్ళిపోతారు, ఎక్కడికి పోదా దానికోసం ఆయన ముందు కూర్చోబెడతాము. బిజినెస్ అంటే ఇంత క్రిమినల్గా పని చేయాలన్నా, పంచెలు తయారు చేసిన వాళ్ళు క్రియేటర్, ఒక క్రియేటర్ అనమాట, ఆయనకి ఇంతనే వాల్యూ చెప్పినప్పుడు మాకు వాళ్ళపైన అనుదాపం బాగా పెరిగింది, వీవర్స్ పైన అనుదాపం బాగా పెరిగింది.
ఎస్.
అందులో నేను ఏదో బయట పోయినప్పుడు వాళ్ళకి టీ వడ బోండా అట్లా మనం శాలరీలే చేసేసామన్నమాట. వేరే చేసేదానికి లేదు, మనం చేయడానికి అదే చేసేదానికి ఉంటుంది.
అంతే.
కానీ ఇట్లే ఇట్లే రన్నింగ్ అయింది. నేను కొద్దిగా అన్నీ నేర్చుకున్నాము. కానీ ఆ బిజినెస్ పంచెల బిజినెస్ తిరుపూర్లో మున్సిపాలిటీ నుంచి బస్ స్టాండ్ వరకు ఒక ఏరియా ఉంటుంది, దానిలో ఒక 200-300 పంచెల షాప్ ఉంటుంది. దానిలో రాక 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 బిజినెస్ తక్కువ వచ్చేసి అందరూ ఎక్స్పోర్ట్, స్పిన్నింగ్ వేరే బిజినెస్ కన్వర్ట్ అయిపోయినారు. ఇది లాభం లేదు, అమ్మడం లేదు అని చెప్పి అమ్మేసారు.
Okay.
అదే టైప్ మన షాప్ విజయలక్ష్మి ఖాదీ బండారు వాళ్ళు బిజినెస్ లాభం లేదు, సేల్స్ లేదు అని చెప్పి వాళ్ళు కూడా క్లోజ్ చేసేసినారు. మనం 6 yearsగా మనం ఒక ట్రైనింగ్ నేర్చుకున్నాం కదా, ఎందుకు వీళ్ళ కోసం మనం పంచెల బిజినెస్ చేయకూడదు అని చెప్పి చాలా ఆలోచన చేసి ఏదో బిజినెస్ చేసేదానికి ఈ బిజినెస్ చేసి వాళ్ళకు సపోర్ట్ ఉంటామని ఐడియా చేసినాం.
At that time sir, అంటే మీకు వేరే ఆప్షన్ లేకుండిందా లేకపోతే దీనిపైనే ఇంట్రెస్ట్ ఉండింది?
పంచెల బిజినెస్ చేయాలని నేను పైన ఇంట్రెస్ట్, వీళ్ళపైన ఉన్న
ఇంట్రెస్ట్ మీకు వేరే ఆప్షన్స్ ఉన్నా కానీ ఇదే చేయాలి అనుకున్నారు.
అనుదాం ఉన్నప్పుడు నాకు ఇదే పంచెలే చేయాలని మాకు ఒక ప్లానింగ్ బాగా తరం చేసుకున్నాం.
ఓకే,
ఇప్పుడు డబ్బుకు వెనకాల పోయినంటే ఏదో బిజినెస్ చేసి చేసుకోవచ్చు, కానీ పల్లెటూరు వచ్చే వాళ్ళకి వీళ్ళకి ఎవరు కాపురం ఇచ్చేది, వీళ్ళు ఎవరికి సపోర్ట్ చేసేది?
చేసుకోవచ్చు.
అందువల్ల మనకు అది ఐడియా లేకుండా వేరే ఏదైనా కూడా అది వద్దు, మనం వీళ్ళ కోసం మనం సాక్రిఫైస్ చేస్తామని చెప్పి ఎవరు డిస్కరేజ్ చేసినా కూడా మేము కరేజ్గా 1983 సెప్టెంబర్ 9th మా ఫాదర్ పేరు రామస్వామి, నా పేరు నాగరాజు, రెండు కలిపి రామరాజ్ ఖాదీని ఓపెన్ చేసినాం.
ఓకే.
చేసి పల్లెటూరు పోయి వాళ్ళందరూ రమ్మని చెప్పి మగ్గాలు కూర్చోబెట్టి, మీరు భయపడకండి, నేను ఉంటాం, మీకు జాబ్ వర్క్ ఇస్తాము, మీరు పంచులు వీవింగ్ చేసి అని చెప్పి వాళ్ళ దగ్గర అన్ని మాట్లాడినాం. అందరూ హ్యాపీగా అప్పుడు వాళ్ళు ఆరవులు మాట్లాడతారు, కనకపుల్ల కనకపులు అని చెప్తారు. ఇప్పుడు మనం టీ వడ బోండా అన్ని తెచ్చి రిలేషన్షిప్ ఉంటుంది కాబట్టి మీకు చేయకుండా వేరే ఎవరికి చేస్తాము, మీరు చేయండి, మేము అన్ని బాగా తయారు చేసేద్దామని వాళ్ళు హ్యాపీగా చెప్పినారు. అప్పుడు నేను ఒక కండిషన్ చెప్పిన వాళ్ళ దగ్గర, మీరు తయారు చేసేస్తారు నాకు నమ్మకం ఉంటుంది, నాకు అది ముఖ్యం కాదు, మీరు మా షాపుకి వచ్చినప్పుడు షర్ట్ వేసుకుని రావాలని చెప్పినాం.
ఓకే.
వాళ్ళందరూ నవ్వినారు, కొళ్ళు నవ్వినారు. నవ్వి ఏం కనకపుల్ల ఒక మీటర్ 2 రూపాయలు కూలీ వస్తుంది, ఈ 2 రూపాయలు తీసుకుపోయి మేము రైస్ తీసుకొని నైట్ పూట అన్నం తిని ఫ్యామిలీ మొత్తం అంతా కుర్చీ తింటాం, మళ్ళీ దానిలో నీళ్ళు పోసి పెట్టుకుంటాం, మార్నింగ్ అది తాగుతాం, మళ్ళీ నీళ్ళు పోసుకుని మధ్యాహ్నం తాగుతాం. ఇట్లున్నప్పుడు మేము ఎక్కడ ఎట్లా షర్ట్ వేసుకుంది, అదన్నీ చేత కాదు, అవకాశం లేదన్నారు. సరే 3 పూట వేడి అన్నం తినాలంటే ఎంత కావాలని అడిగినాం.
ఓకే.
2 రూపాయలు కూడా 3 రూపాయలు చేసేయండి, మేము 3 పూట వేడి అన్నం తింటామన్నారు. సరే షర్ట్ వేసుకోదానికి ఇంకొక రూపాయి ఎక్కువ వేయండి, 4 రూపాయలు చేసేయండి, మేము షర్ట్ వేసుకున్నాం చెప్పినాం. నేను ఒక క్షణం కూడా ఆలోచన చేయకుండా 2 రూపాయలు కూడా 4 రూపాయలు చేసేస్తాం, మీరు 3 పూట అన్నం తినండి, షర్ట్ వేసుకుని రండి చెప్పినాం. అప్పుడు వాళ్ళ ఫేస్ మొత్తం 100 వాట్స్ బల్బ్లో బ్రైట్ అయిపోయింది.
ఓకే.
అప్పుడు నాకు అది చూసి నేను ఇంకా బిజినెస్ బిగిన్ చేయలేదు, బిజినెస్ చేయని ఐడియాలు ఉంటుంది నాకేదో పెద్దగా బిజినెస్ చేసి సక్సెస్ అయ్యి ఏదో వరల్డ్లో మనమే నెంబర్ 1 అయిపోయినట్టు అంత హ్యాపీ అయినా ఆయన ఫేస్ వాళ్ళ ఆనందం చూసి నాకు చాలా హ్యాపీ అయిపోయినాం.
చేయలేదు. కనిపించింది.
దానిలో ఉన్న ఒక పెద్ద ఆయన లేచి, బాబు నేను ఒక మాట చెప్తాం మీరు వింటారని చెప్పండి అన్నారు. 2 రూపాయలు కూలీ ఇచ్చినప్పుడు వచ్చి అడిగే వాళ్ళందరూ 1.75 చేసిస్తారా 1.5 చేసిస్తారా అని అడుగుతారు కాలం ఇది. అట్లే అడుగుతున్నారు. 2 రూపాయలు ఇచ్చేది పెద్ద గొప్ప సంగతి. అట్లా కూడా 2 రూపాయలు 4 రూపాయలు చేసి ఇచ్చినా మీరు ఎట్లా పోయి బిజినెస్ చేస్తారు, అమ్ముతారు పంచలే, చాలా కష్టం అది.
4 రూపాయలు.
మీరు వయసు చిన్నది ఉంటారు, ఏదో ఎమోషనల్గా మాట్లాడతారు, ఇదన్నీ ఫ్యూచర్కి సరిపోదు
యాక్చువల్లీ నా క్వశ్చన్ అదనమాట, మీరు ఏ కాన్ఫిడెన్స్ తో చెప్పారు నిజంగా 4 రూపీస్ అని? ఆల్రెడీ అప్పట్లో మిమ్మల్ని వేరే వాళ్ళు అడిగేశారు.
చెప్పిన ఆయన వేరే వాళ్ళు వాళ్ళే అడిగినారు, వాళ్ళు ఉన్న పెద్దవాళ్ళు అడిగినారు, వాళ్ళు ప్రాక్టికల్ అడిగినారు. ఇట్లా చెప్తారు, ఇది ఎట్లా జరుగుతుంది, పంచెలకు 2 మీటర్లు 4 రూపాయలు అంటే 4 రూపాయలు పెరిగిపోయినా అమ్మాలి కదా కష్టం కదా అని చెప్పి వాళ్ళు ప్రాక్టికల్గా ఉన్న పొజిషన్ కరెక్ట్గా చెప్పినారు. అప్పుడు నేను కాన్ఫిడెంట్గా చెప్పినాం, అయ్యగారు మీరు చెప్పినది ఏమో కరెక్టే, నేను 6 ఇయర్స్గా ఆంధ్రాలో పోయి పార్టీ దగ్గర బాగా రిలేషన్ డెవలప్ చేసుకున్నాం, నాకు నమ్మకం ఉంటుంది, నేను పోయి అడిగినా తప్పకుండా వాళ్ళ ఆర్డర్ ఇస్తారు, నమ్మకం ఉంటుంది. నేను వేరే బిజినెస్ చేయాలని అన్నప్పుడు దండికి బిజినెస్ ఉంటుంది డబ్బు సంపాదించడానికి, కానీ దానికి పోయినా డబ్బు సంపాదించుకోవచ్చు, కానీ మీకు సహాయం చేయాల కోసమే నేను ఈ బిజినెస్ దిగుదాము, మీ ఫ్యామిలీ మొత్తం అందరికీ సహాయం చేయాల కోసం నేను దిగుదాము, మీకు ఈ డౌట్ వచ్చేది న్యాయమే, నేను కాన్ఫిడెంట్గా చెప్తాం, మీరు మొత్తం అందరూ మాకు దగ్గర పనికి రావద్దు, ఒక 50 ఫ్యామిలీ తీసుకుంటాం, స్టార్ట్ చేస్తాం, బాగా వచ్చేదంటే మళ్ళీ కొద్ది కొద్ది ఇంప్రూవ్మెంట్ చేసుకోని చెప్పి వాళ్ళ దగ్గర ఒక గరేజ్గా చెప్పేసి వాళ్ళకి కాన్ఫిడెన్స్ ఇచ్చి నేను ధైర్యంగా వచ్చి వాళ్ళకి 50 ఫ్యామిలీకి పని ఇచ్చి తయారు చేసి సరుకుని రెడీ చేసి పంచెల అమ్మేదానికి ఆంధ్రాకి తీసుకొచ్చినాం.
ఇంప్రూవ్ చేస్తారు. బిజినెస్ స్టోరీస్ అంటే చాలా బాగుంది. బట్ తర్వాత దాన్ని మార్కెటింగ్ చేయడం, ఇప్పుడు బ్రాండ్ వెళ్ళిపోయింది. అంటే ఇప్పుడు మీరు అక్కడి నుంచి స్టార్ట్ అయిన జర్నీ కార్పొరేట్ వరల్డ్లో కూడా ramraj cotton ఏదైనా ట్రెడిషనల్ ఫంక్షన్స్ వచ్చినాయంటే సింపుల్గా అక్కడికి వెళ్ళిపోతున్నారు. అంటే ఈ బ్రాండ్ ఎలా క్రియేట్ చేసేసారు, ఎలా మార్కెట్లోకి వెళ్ళిపోయింది?
అదే ఇప్పుడు అప్పుడు 50 ఫ్యామిలీ తీసుకొచ్చి ఫస్ట్ స్టార్ట్ చేసినాం. ఇప్పుడు 50,000 ఫ్యామిలీ మా దగ్గర ఉంటారు. అప్పుడు 50 ఫ్యామిలీ, ఇప్పుడు 50,000 ఫ్యామిలీ మా దగ్గర మా రామరాజు రూపు కింద పని చేసుకుంటారు. ఈ మనీ డిమాండ్ చేసిన టైం కూడా మేము ప్రొడక్షన్ ఆఫ్ చేయలేదు. ఇప్పుడు కోవిడ్ వచ్చిన టైం కూడా ప్రొడక్షన్ ఆఫ్ చేయలేదు. ఇప్పుడు వరకు వారానికి కరెక్ట్గా కూలీ ఇచ్చి వాళ్ళకందరికీ GST number చేసి ఇచ్చి వాళ్ళకందరికీ బ్యాంక్ కార్డు తెచ్చిచ్చి ఇప్పుడు వరకు వాళ్ళు 3 పూట అన్నం తింటారు, వాళ్ళు షర్ట్ వేసుకుంటారు, వాళ్ళ పిల్లలు చదువు పెట్టి వాళ్ళు యూకే యూఎస్లో పనిచేస్తున్నారు, కారు కొనేవాళ్ళు కూడా ఉంటారంట. దీనికంటే పెద్ద తృప్తి ఏముంటుంది? అది బ్రాండ్, మీరు చెప్పేటప్పుడు బ్రాండ్ అయింది అన్నీ అయినా కూడా నాకు చాలా ఆత్మతృప్తి ఉంటుంది.
ఎస్, మీతో పాటు అంతమంది.
వాళ్ళ కాపురం మేమేమనుకున్నామో అది దేవుడు చేపెట్టుకొని ఇంత దూరం వస్తుంది. ఇప్పుడు రామరాజుకు ఏది క్యాపిటల్ అంటే ఇదే క్యాపిటల్. మగ్గాల వాళ్ళు కాపురం కాపాడుకోవడం నేను తీసుకున్న తీర్మానం ఉంటుంది కదా, అదే ఫౌండేషన్ అనమాట.
ఓకే,
నేను సంపాదించుకోవాలని పెట్టినా అది జరగదు. 1 year 2 year జరిగి మళ్ళీ వెళ్ళిపోతుంది. వాళ్ళందరూ బాగుండాలా, మగ్గాల వాళ్ళందరూ నేసేవాళ్ళు బాగుండాలా కోసం నేను పెట్టి తీసుకున్న తీర్మానం, నేను చేసుకున్న ఎయిమ్, నా దగ్గర యాంబిషన్ సరిగా ఉంటుంది కాబట్టి, సొసైటీకి మంచిది ఉంటుంది కాబట్టి దేవుడే నా చేయి పెట్టుకొని ఇంత దూరం పైకి తీసుకొచ్చినాను అనమాట.
ఇప్పుడు మీకు రాయలసీమలో మార్కెట్ ఉండేది కాబట్టి మీరు స్టార్టింగ్ స్టెప్ తీసుకున్నారు. తర్వాత స్టేట్ స్టేట్ ఎలా వెళ్ళిపోయారు సార్?
అదే నేను తయారు చేసి వచ్చినప్పుడు పంచెలు తీసుకుపోయి శాంపుల్ చూపించినాం ఫస్ట్ పార్టీ దగ్గర. పార్టీ వచ్చి క్వాలిటీ బాగుంటుంది అన్నారు. ఏం రేట్ అన్నారు. 50 రూపాయలు చెప్పినాం. అందరు రేటు 45 రూపాయలు, మాది 50 రూపాయలు చెప్పినారు. ఆయన రీటైల్ పార్టీ 4-5 జనరేషన్ చేసేవాళ్ళు 45 రూపాయలకు పెంచులుస్తారు. మీరు ఇప్పుడు కొత్తగా ఓపెన్ చేసినారు, వచ్చి దానికంటే తక్కువ ఇయ్యాలి కానీ మా దానికంటే 5 రూపాయలు ఎక్కువ చెప్పినా ఒకే రోజుల్లో మీరు టాటా బిర్లా అవ్వాలని ఆశపడుతున్నారా అని చెప్పి ఆ పంచులు మా దగ్గర ఇచ్చేసి ఆయన సేల్స్ చూసేకి వెళ్ళిపోయినారు. నా మాట వినేదానికి ఆయన సిద్ధంగా లేదు, ఆయన వెళ్ళిపోయినారు. మళ్ళీ వాళ్ళు కస్టమర్ని సేల్స్ అయిన తర్వాత అందరికి వెయిట్ చేసి వాళ్ళు వచ్చిన తర్వాత ఏం ఇంకా పోలేదన్నారు. ముందు మీ దగ్గర మాట్లాడు అని చెప్పన్నారు. ఇప్పుడు మీకు చెప్పిన స్టోరీ మొత్తం చెప్పినాం. ఆయన కన్నన్నీ ఎర్రగా అయిపోయింది. లేచి చేయి పెట్టుకొని, ఇంత ఏజ్లో మీకు ఎట్లా స్వామి ఇంత ఐడియా వచ్చింది, చాలా మంచి పని చేసినారు, ఆరు రాసుకో అన్నారు.
అప్పుడు నేను అర్థం చేసుకున్నాం, ఇప్పుడు మనకు కావాలా అన్నప్పుడు ఈ మగాళ్ళని దూరం రారు. మనం బిజినెస్కి అందరూ బిజినెస్లో అబద్ధాలు చెప్పి ఏదో మాయమాటలు చెప్పి బిజినెస్ చేసిన కాలంలో ట్రూత్ నిజం చెప్పి ప్రజెంటేషన్ సరిగా ఇచ్చినప్పుడు వాళ్ళ మనసు పూర్తి ఒప్పుకొని మాకు ఆర్డర్ ఇచ్చినారు.
Mesmerize.
ఈ రెండే రామరాజు ఇంత దూరం పైకి గ్రోత్ అయ్యేదానికి రీజన్ అనమాట.
సార్, ఇంటెన్షన్ వచ్చేసి మీరు వాళ్ళని చూసి, వాళ్ళ లైఫ్ స్టైల్ చూసి వాళ్ళలో చేంజ్ రావాలి, at the same time business జరగాలి అనే ఇంటెన్షన్ నుంచి ఇది స్టార్ట్ అయింది. కమింగ్ టు the price, మీరు చెప్పినట్టు అప్పటికంటే మార్కెట్ వాల్యూ కంటే కొంచెం ఎక్కువ ఉంది. మరి మీ టార్గెటెడ్ కన్జ్యూమర్స్ ఎవరు? అంటే రిచ్ పీపులా, పూర్ పీపులా?
ఇప్పుడు ప్రస్తుతానికి నేను పోయినప్పుడు ఎవరెవరు పంచులు కడుతున్నారో వాళ్ళే మా కస్టమర్. అప్పుడు మనకు కొత్తగా పంచులు కట్టేవాళ్ళు లేదు. మొత్తం పంచులు కట్టేవాళ్ళు రాక రాక తగ్గిపోయినారంటే దానికి రీజన్ వెస్ట్రన్ కల్చర్ కట్టినాలే వాల్యూ ఉంటుంది, మా సొసైటీలో ఒక గౌరవం ఉంటుంది అంటే ఒక అభిప్రాయం వచ్చింది. పంచులు కట్టేదంటే అందరికీ కొద్దిగా పావర్టీ, ఒక పల్లెటూరు వాళ్ళు, చదువు లేకుండా ఉండేవాళ్ళు, పామరుడు వాళ్ళే పంచులు కడతారంటే మీకు ఆ టైపే పిక్చర్ ఇచ్చే సినిమా అన్నీ అట్లే వస్తుందన్నమాట. పని చేసిన వాళ్ళు పంచులు కట్టుకుని అట్లా వస్తారు, సౌకర్యం కోట్ వేసుకొని ఉంటారు, ఇట్లే ఆ సిచ్యువేషన్ అన్నీ మొత్తం అట్లా ఒక ఇమేజ్ పెరుగుతూనే ఉంటుంది. అప్పుడు నేను పోయి ఉన్న వాళ్ళ దగ్గర ఏదో అమ్మాలా అన్నప్పుడు దానిలో నేను తీసుకున్న పాయింట్ ఏమంటే, నేను మార్కెట్కి పోయినప్పుడు చాలా మంది చూస్తాం. అప్పుడు 40 రూపాయలు పంచులు పెట్టుకుంటే యారు 50 రూపాయలు చేసి క్వాలిటీ చేసి ఇచ్చేయడానికి లేదు. 40 రూపాయలు అంటే యాన్ రేట్ పేరు అంటే అదే 40 రూపాయలు పెట్టుకుంటారు. తరం తక్కువ చేసుకుంటారు, అది టెక్స్చర్ తక్కువ చేసుకుంటారు, యాన్ తక్కువ యాన్ వేసుకుంటారు, బ్లీచింగ్ తక్కువ చేసుకొని రకం తక్కువ చేసుకుని కాబట్టి ఆ పంచులు కట్టుకుని పోయిన వాళ్ళు ఎక్కడ పోయినప్పుడు దానిలో ఒక ఎల్లో కలర్ పైన ఇంకొక స్పేర్ తీసుకుపోతారు. కానీ ఎప్పుడైనా అది పగిలిపోతుంది అంటే అది స్పేర్ కావాల కోసం. ఒక ఫంక్షన్ పోయేటప్పుడు అది పగిలిపోతుంది, మళ్ళీ మార్చుకుంటారు అనమాట. ఇప్పుడు ఇది కన్నీ అయిందంటే ఎందుకు పంచులు కట్టుకుని ప్యాంటు మార్చేశారు కదా, అట్లా తరం తక్కువ అయిపోయింది కాబట్టి కూడా పంచులు బిజినెస్ తగ్గిపోయిందని ఒక కారణం ఉంటుంది.
Yes.
ఇప్పుడు ఈ పంచులు మాత్రం కాదు, ఏ ప్రొడక్ట్ అయినా కూడా తరం తగ్గిపోయి మార్కెట్కి వచ్చేందుకు కొద్ది రోజులు అది ప్రోడక్ట్ని లేకపోతుంది. మంచి తరం చేసి తక్కువ రేటుకి అమ్మినా కూడా ఆ ప్రొడక్షన్ లేకపోతుంది. రెండుమే ఒక మంచి బిజినెస్కు మంచి వ్యాపారస్తుకు చెడ్డదే. మంచి సరుకు ఇవ్వాలా, సరియాన లాభం పెట్టి అమ్మినా అది గ్రోత్ వస్తుంది, అందరూ దానిపైన వెనకాల వస్తారు. అది లేకుండా నేను ఫస్ట్ నుంచే వచ్చి మంచి సరుకు చేయాలా, దానికి రేట్ ఎక్కువ కూడా మనం ప్రజెంటేషన్ చేసామని ఒక నమ్మకంలో చేసినాము. అది నేనుగా మార్కెట్ నేనే పోయినాం. ఇప్పుడు నాకు నాతో ఒక మార్కెటింగ్ మేనేజర్ ఏజెంట్ అట్లా ఉన్న కష్టం. నేనే తయారు చేసేవాళ్ళు, నేనే అమ్మేవాళ్ళు. అందులో పార్టీ దగ్గర మంచి రిలేషన్ ఉంటుంది కాబట్టి ఒక దాని గురించి మాట్లాడి మాట్లాడి ఒక 5 పంచులు పెట్టండి అన్నాడు. 5 పంచులు పెట్టి అమ్మినప్పుడు మళ్ళీ 50 పంచులకు ఆర్డర్ వచ్చింది. ఇట్లా ఏ స్టేజ్ బై స్టేజ్గా చేసిన ఫస్ట్ క్వాలిటీ ఇచ్చినాము.
ఎప్పుడైనా డౌన్ ఫాల్ చూసారా సార్?
లేదు.
లేదు. నెక్స్ట్ ఫ్యూచర్ ప్లాన్స్ ఏంటి? ఇప్పుడైతే పంచలని ఒక tradition కూడా ఫ్యాషన్లోకి తీసుకొచ్చేసాము. నెక్స్ట్ ఏంటి ప్లాన్స్? ఇంకేమైనా ఉన్నాయా అలా టార్గెట్స్?
ఇప్పుడు మామూలుగా ఉన్న వాళ్ళకు పంచులు కట్టించినాం. మళ్ళీ పిల్లలకు అందరికీ పుట్టిన 6 మంత్లో అన్నం పెట్టినప్పుడే వాళ్ళకు పంచులు కట్టి చూసే టేబుల్ చేసేసినాం. యూత్ వాళ్ళు పంచులు కట్టరు, వాళ్ళకు పాకెట్ లేదు, జారిపోతుంది ఉంటుంది.
ఎస్.
దానికి సహాయం చేసి ఇచ్చి వెల్క్రో పాకెట్ పంచులు ఇచ్చినాము. దానిలో ఇప్పుడు ఎందుకు హాయిగా హ్యాపీ చేస్తున్నారు. ఇప్పుడు అప్పుడు స్టార్టింగ్లో ఒక రోజుకి 500 పంచులు తయారు, ఇప్పుడు 50,000 పంచులు తయారు సప్లై చేయలేకుంటుంది. ఇంకా ఫ్యూచర్లో పంచులు రెడీమేడ్ పంచులు అయిపోతుంది ఉంటుంది. అట్లనే యూత్ వాళ్ళు అంత దండిగా వస్తున్నారు అనమాట. ఇప్పుడు యూత్ వాళ్ళు ఇంకో 1% 2% ఇట్లా తిరిగినాలే మనం సప్లై చేయలేకుంటాం. అంత అంత ఒక కల్చరు మనం ట్రెడిషనల్గా సంస్కృతి తీసుకురావాలని ఇప్పుడు యూత్ దగ్గర మంచి ఒక వాల్యూ పెరుగుతుంది. అది పెరిగే టైంలో మేము అన్ని సిస్టమ్ చేసి వచ్చినాము, మళ్ళీ అడ్వర్టైజ్మెంట్ చేస్తున్నాము. ఆ టైప్ అన్ని చేసి చేసి రోజుల ఇది మన అడయాళం, మన పారంపర్యం, మనం సంస్కృతి, మన కల్చర్, ఇది మన మైండ్లో అది ముందు అవమానం ఉంటుంది.
ఎస్.
ఇప్పుడు అది ప్రెస్టీజ్గా మారిపోయింది. దీనికి 40 years అయింది, ఒక జనరేషన్ అయింది నాకు.
ఎస్.
ఇప్పుడు అందరూ కట్టినప్పుడు బాగా హాయిగా పోతున్నారు. మీరు ఇప్పుడు ఏ పిక్చర్ చూడండి, ఒక పాట పంచలు కట్టుకుని వస్తుంది. వెంకటేష్ గారు బ్రాండ్ అంబాసిడర్ చేసినాం, విశ్వనాథ్ గారు బ్రాండ్ అంబాసిడర్ చేసినాము.
ఏదైనా ఒక బిజినెస్ సక్సెస్ అవుతున్నప్పుడు కాంపిటీటర్స్ కూడా చాలా వస్తారు కదా, మీకు అలాంటి ఫేజ్ ఉంది?
ఇప్పుడు మనకు బిజినెస్, నేను చేసిన బిజినెస్ మళ్ళీ చూసి వెనకాల వచ్చినంట నేను సరిగాన రూట్లో ట్రావెల్ చేస్తామంటే అర్థం అనమాట. ఇప్పుడు నా బిజినెస్ చూసి దానికి వెనకాల ఒక ఇండస్ట్రీసే పెరిగింది. దానికి ముందు బిజినెస్ అన్ని క్లోజ్ చేసేవాళ్ళు. మళ్ళీ నేను బిజినెస్ చేసి అది పైకి పంచలేని తీసుకొచ్చిన తర్వాత దాని ప్రకారం వెనకాల మంచి బాగా ఇండస్ట్రీస్ పెరిగింది, చాలామంది వచ్చినారు. ఇప్పుడు వాళ్ళందరూ నేను చెప్పేది వాళ్ళు కాంపిటేటర్ నేను అనుకోలేదు, వాళ్ళందరూ మా ఫాలోయర్స్. ఎందుకంటే వాళ్ళు పంచలే కదా తయారు చేశారు. నేను ఒక 100 మంది కట్టేసిన, వాళ్ళు ఒక 10 మంది కట్టేశారు కదా. అప్పుడు మన కల్చర్ పెరుగుతుంది కదా. నా నోకమేమి, మగ్గాల వాళ్ళకు పని చేయాలా, మనం కల్చర్ పెరగాల. అది ఎవరు చేసినా ఏమి, అందరూ చేయొచ్చు కదా. ఎవరు చేసినా దానికి మేము సపోర్ట్ చేస్తామన్నమాట.
ఫ్యాషన్ అప్డేట్స్ కూడా చాలా ఇంపార్టెంట్. మీరు బెల్ట్స్ వాటి గురించి చెప్పారు కదా, ఫోన్స్ పెట్టుకోవడానికి పౌచెస్, వీటి అప్డేషన్స్ ఎలా జరుగుతుంటాయి, ఎన్ని ఇయర్స్కి ఒకసారి చూస్తూ ఉంటారు బేసికల్?
పంచెలు కట్టుకున్న వాళ్ళ రెగ్యులర్గా కట్టుకున్న వాళ్ళు కూడా మనసులో ఒక భయం ఉంటుంది, అది జారిపోతుంది ఏమంటే భయం ఉంటుంది. అది బెల్ట్ కట్టుకున్నా అది బ్లాక్, వైట్ షర్ట్ బ్లాక్, అది అంతా ఉండదు.
అట్లా అన్నీ ఒకటి కట్ చేసి దానికి వైట్లీ క్లాత్ బెల్ట్ తయారు చేసి ఇచ్చినాము, వైట్లీ ఇన్నర్ వేర్ చేసి ఇచ్చినాము. అందులో ఇన్నర్ వేర్ పట్టాపట్టి ఉంటుంది, అది వేసుకుంటే బాగుంటుంది, బ్రీఫ్ వేసుకుంటే బాగుంటుంది. అదన్నీ ఆలోచన చేసి దానికి కరెక్ట్గా సిస్టమ్ చేసి పంచులు వేసుకున్న వాళ్ళకి కావాల్సిన సొఫీసెట్ కంఫర్టబుల్ ఉన్న టైప్లో 10 ఇన్నర్ వేర్ పంచుల కోసమే పెట్టినాం. ఇట్లా పంచులు బేస్ పెట్టుకుని అన్నీ చేసి వచ్చినాం. ఒక కోవిడ్ టైం కూడా అందరూ ట్రాక్ ప్యాంట్ అన్ని వర్కౌట్ హోమ్ ఉన్నప్పుడు కూడా పంచులు కట్టుకుని టీ షర్ట్ వేసుకుని వర్కౌట్ హోమ్ చేయని చెప్పి dhoti THOTY ఉంటుంది, THOTTEE dhoti పెట్టి టీ షర్ట్ కూడా బెంగళూరు చేసినప్పుడు టీ షర్ట్ మార్కెట్ అయిపోయింది. అట్లా ఏది పెట్టినా కూడా సెంటర్ పంచులు పెట్టుకుంటాం. దాని తర్వాత అన్నీ తీసుకొచ్చినాం, పంచులు, ఫ్యాబ్రిక్, వైట్, లినన్, పట్టు. ఇప్పుడు 1.5 lakhs ఒక పట్టు పంచులు తయారు చేసి ఇచ్చినాం. ఆ బ్రాండ్ ఉంటుంది, అమ్ముతుంది. సెలబ్రిటీ అన్ని ఫంక్షన్. ఇప్పుడు పెళ్లి కూతురుకు 3 లక్షలు 5 లక్షలు చీరలు ఉంటుంది, పెళ్లి కొడుకు ramraj ఇస్తుందన్నమాట. ఉండ లగ్నాన్ని పేరు పెట్టి ఇప్పుడు ప్యూర్ పట్టు చేసినాము. ఇప్పుడు ఇండియా మొత్తం ప్యూర్ పట్టు పంచులంటే రామరాజుల లగ్నానే అందరి దగ్గర ట్రస్ట్ పెరిగిపోయింది.
సార్ టోటల్ ఎన్ని అవుట్లెట్స్ ఉన్నాయి? బిజినెస్ ఎక్స్పాన్షన్ ప్లాన్స్ ఏంటి సార్ ఫైనల్గా?
ఇప్పుడు మనకు 300కు పైన ఉంటుంది అవుట్లెట్.
ఓకే
15,000 రీటైల్ డీలర్ ఎంబీఎస్ ఉన్నారు. ఇంకొక 500 వరకు మనం పోవచ్చు అనుకుంటాం సౌత్ ఇండియాలో. మళ్ళీ నార్త్ ఇండియా మళ్ళీ ఫ్యూచర్ ఎట్లా పోతుందో ఐడియా లేదు. సౌత్ ఇండియాలో 500 దూరం పెట్టొచ్చు. ఇప్పుడు 300 ఉంటుంది, ఇంకో 200 పైన పెట్టేదానికి అవకాశం ఉంటుంది. ఊరు ఉంటుంది, మంచి ప్లేస్ వరకు అంటే చేస్తాం. అండ్ ఒకే రోజు అన్నీ చేసేందుకు లేదు కదా, స్టేజ్ బై స్టేజ్గా పెరుగుతాం. ఇప్పుడు 43 బ్రాంచెస్ ఉంటుంది తెలంగాణలో మాత్రం, 39 ఉంటుంది ఆంధ్రాలో, మొత్తం 82 ఉంటుంది ఆంధ్ర తెలంగాణలో కలిపి షోరూము.
ఓకే ఓకే
ఒక 6,000 5,000 పార్టీలు ఉన్నారు. వీళ్ళందరూ మాకు చాలా పూర్వకాలం నుంచి 77 నుంచి ఉండే వాళ్ళు ఇంకా మా దగ్గర ఉన్న జమా ఖర్చు ఉంటుంది అనమాట, అట్లా ఉన్నారనమాట.
ఓకే. ఫైనల్గా ఫ్యామిలీ సపోర్ట్ గురించి ఒకసారి చెప్పండి, ఎందుకంటే కల్చర్ గురించి చెప్తున్నప్పుడు ఫ్యామిలీ సపోర్ట్ కూడా ఒకసారి చెప్తే బాగుంటుంది.
మాకు 2 డాటర్ 2022లో రమ్యంని పేరు పెట్టుకొని చీరలు దిగి చేసినారు. ఇప్పుడు అన్ని షోరూంలో చీరలు కౌంట్ పెట్టుకున్నాము.
It's beginning stage 22.
Beginning stage 22 years అయింది.
Okay
ఇప్పుడు కోయంబత్తూర్ ఎయిర్పోర్ట్లో ఫస్ట్ షోరూమ్ ట్రైలర్ చూసినాము. మా షోరూంలో 1 lakh జరిగిందంటే చీరల షోరూమ్ 3 లక్షలు జరుగుతుంది, మాకంటే ఎక్కువ పోతుంది.
okay.
ఇప్పుడు నాకు ఇంత టర్న్ ఓవర్ ఇంత దూరం చేసరికి 40 days అయిందంటే
Women business అంటే విమెన్కి సంబంధించిన ప్రోడక్ట్స్ ఈజీగా వెళ్ళిపోతాయి.
42 అయింది, 42 డేస్ అయిందంటే వాళ్ళు ఒక 5 yearsలో ఇంత టర్న్ ఓవర్ ఈజీ వచ్చేసారు. కరెక్ట్గా మెయింటైన్ చేస్తున్నారు కాబట్టి ఏజ్ వైజ్ పేషన్ పోయిజ్ లేకుండా బాగా డిమాండ్గా అమ్ముతున్నారు మా వాళ్ళు. నాకు అది హ్యాపీగా ఉంటుంది అనమాట.
Okay, thank you so much sir, it's pleasure talking to you. చాలా చక్కటి విషయాలు తెలియజేశారు.
Thank you, thank you, thank you.
అలాగే all the best for your future plans కూడా. Thank you sir.
చాలా సంతోషం అండి.
TV10లో నేను మాట్లాడడానికి అవకాశం ఇచ్చేదానికి ధన్యవాదాలు. నేను చెప్పేది మన ఇండియా కల్చరు మనం తీసుకుపోకుండా వేరే తీసుకుపోయేది. అందువల్ల ఇప్పుడు వరకు ఆంధ్ర తెలంగాణలో తెలుగు మాట్లాడాలని తెలుగు తల్లి మన అందరూ అన్నం దండం పెట్టుకున్న వాళ్ళు అందరూ మన చోటు ఉంటారు. మీరు లేదంటే నేను ఇక్కడనే LKG నేర్చుకున్నాము, స్కూల్ నేర్చుకున్నాము, కాలేజీలు నేర్చుకున్నాము, అన్నీ ఇక్కడనే. అందువల్ల ఇంత దూరం ramraj పెద్ద ఫరం వచ్చేదానికి బేసిక్ ప్లాట్ఫామ్ ఇచ్చినది ఈ తెలుగు వాళ్ళే కాబట్టి వాళ్ళకు ఈ టైంలో ధన్యవాదాలు చెప్తున్నాము. ఇప్పటి వరకు మాకు బాగా సపోర్ట్ చేసి ఈ కల్చర్ డెవలప్ చేసేదానికి బాగా సపోర్ట్ చేస్తారు. ఇంకా ఫ్యూచర్లో బాగా ఇదే సపోర్ట్ చేసి మనం కల్చర్ డెవలప్ చేసి మన ఇండియా కూడా ఎకనామిక్ స్వదేశీ బ్రాండ్, ramraj అంటే స్వదేశీ బ్రాండ్, అది ఇంకా డెవలప్ చేసి రావాలా, ఫారిన్ ఎక్స్చేంజ్ వరకు ఇది పోవాలా అని నేను కోరుకుంటాము. అందరికీ నమస్కారం అండి.
Thank you sir. So చూసారు కదా, ఇది వాటి special interview Ramraj Cotton chairman founder KR Nagarajan. మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Keep watching 10TV.